నమస్తే ఫ్రెండ్స్, చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగానే ఆటో డ్రైవర్లకి ఈరోజు 4వ తారీఖున 11 గంటలకి అందరి అకౌంట్లో డబ్బులు వేశారు. దాదాపుగా 2,95,000 మందికి పైగా డ్రైవర్లకైతేనేమి, క్యాబ్ డ్రైవర్లకైతేనేమి ఇలా అందరికీ డబ్బులు వేశారు. మంచిది. అయితే చంద్రబాబు నాయుడు గారు అందరితోనే ఆగకుండా ఆటో డ్రైవర్లకి 2 వరాలు ఇచ్చారు. ఆ వరాలు ఏంటి, ఆటో డ్రైవర్లకి భవిష్యత్తులో అవి ఉపయోగపడతాయా ఉపయోగపడవా అని నేను జస్ట్ డిస్కస్ చేస్తాను. చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఆయన ఏమన్నారంటే, ఇప్పుడు మనకి ఆర్టీసీ బస్సు ఎక్కడానికి, ట్రైన్లు ఎక్కడానికి మనకి రిజర్వేషన్ యాప్లు ఉన్నాయి, అవునా? ఫర్ ఎగ్జాంపుల్కి బస్సులకి రెడ్ బస్, ఇంకా ఏదో చాలా యాప్లు ఉన్నాయి. అలాగనే ఆటోలకు కూడా ఒక కొత్త ఆటో app అని తెస్తారంట. తెస్తే అందులో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆటో డ్రైవర్లని బాడుగులకైతేనేమి లేదా ట్రావెలింగ్కి అయితేనేమి మనం అందులో బుక్ చేసుకుంటే ఆటో డ్రైవర్లు డైరెక్ట్గా మన ఇళ్ళకి వచ్చేస్తారంట. మరి ఈ యాప్ కొంచెం బాగానే ఉంది, మరి చూడాలి. ఎందుకంటే ఇన్ని బైకులు ఇన్ని కార్లు ఉన్న ఈ యుగంలో ఆ యాప్లో ఆటోను బుక్ చేసుకొని ట్రావెలింగ్కి జనం వెళ్తారా, మనకు డౌటే. సరే, ఏమైనప్పటికీ మంచి ఆలోచన. ఇంకొకటి ఏంటంటే ఆటో డ్రైవర్ల సంక్షేమ సంఘం అంటే ఆటో డ్రైవర్లకి ఒక కార్పొరేషన్ పెడతారంట. ఆ కార్పొరేషన్ పెట్టి అందులో ఎవరికైనా వాళ్ళకి ఇరుకు ఇబ్బంది అయినా లోన్లు ఇవ్వటం, లేకపోతే వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్లు అయినా వాళ్ళకి ఇన్సూరెన్స్ కట్టడం, ఇలా ఆటో డ్రైవర్ల సంక్షేమ సంఘం పెట్టేసి ఆటో డ్రైవర్లు కూడా అందులో ఆదుకుంటారంట. ఇది మాత్రం బాగుంది. ఇక రెండోది, వాళ్ళకి లైసెన్సు లేకపోతే కొన్ని ఫైన్లు పెనాల్టీలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన డబ్బులను కూడా అవి కట్టకుండా చేస్తానని హామీ ఇచ్చారు. ఇది కూడా బాగానే ఉంది. సరే, ఏమైనప్పటికీ మరి ఆటో డ్రైవర్ల జీవితాలు బాగుపడతాయా బాగుపడవా అనేది మనం చెప్పలేము. అది ఆటో డ్రైవర్లు కాలక్రమేణా వాళ్ళకు వచ్చే ఒక విధానాన్ని బట్టి వాళ్ళకి అర్థమైద్ది. ఏమైనప్పటికీ ఆటో డ్రైవర్లు కూడా వాళ్ళందరూ కూడా మనలాగే హ్యాపీగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారిని కూడా వాళ్ళ జీవితాలు కూడా మెరుగుపడటానికి ఇంకా కొత్త కొత్త మార్గాలు కనిపెట్టమని ఆయనకు కూడా ఏడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.